ఆస్ట్రేలియాతో ఐదో టెస్టుకు దూరంగా ఉండడంపై టీమిండియా రోహిత్ శర్మ మొట్టమొదటిసారి స్పందించాడు. అంతేకాకుండా తన రిటైర్మెంట్ పై షాకింగ్ ప్రకటన చేయడంతో ఒక్కసారిగా BCCI వణికిపోయింది. నిజానికి BCCI రోహిత్ శర్మ విషయంలో పొమ్మనలేక పొగ పెడుతూ ఇక తన అసమర్థతను అలాగే తన వైఫల్యాలను వరుసగా చూస్తుంది తప్ప ఇన్నాళ్ళు భారతదేశానికి తను అందించిన సేవలు చూడకుండా అనవసరంగా రోహిత్ పైన ఎద్దేవా చేస్తుంది. ఇక కొంతమంది భారత జట్టు అభిమానులు కూడా రోహిత్ శర్మను విమర్శిస్తున్నారు. అయితే ఇక దీనిపైన మొట్టమొదటిసారి రోహిత్ స్పందిస్తూ ఏమన్నాడంటే, తనను ఎవరు తుది జట్టు నుంచి తప్పించలేదని, తానే స్వయంగా తప్పుకున్నానని స్పష్టం చేశాడు. అయితే రిటైర్మెంట్ గురించి చాలా వార్తలు నాకు వినిపిస్తున్నాయి, కానీ అసలు నాకు రిటైర్మెంట్ ఇచ్చే ఆలోచనే లేదన్నాడు. ల్యాప్టాప్ ఉన్న బయట వ్యక్తులు, కామెంటేటర్లు తన రిటైర్మెంట్ ని నిర్ణయించలేరన్నారు. అసలు తన రిటైర్మెంట్ గురించి ఇప్పటి వరకు ఎవ్వరికీ కూడా క్లారిటీ లేదని, తనకి కూడా ఇప్పుడప్పుడే రిటైర్మెంట్ ఇవ్వాలని లేదు అంటూ కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పాడు. ఇక 5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా సిడ్నీ వేదికగా శుక్రవారం ప్రారంభమైన మ్యాచ్లో రోహిత్ శర్మ తప్పుకున్నాడు కదా. అయితే రోహిత్ శర్మ తప్పుకోవడంతో తన కెరియర్ ముగిసిందని, రిటైర్మెంట్ ప్రకటించేందుకు సిద్ధంగా ఉన్నాడు అంటూ కొంతమంది కామెంటేటర్లు, ముఖ్యంగా సునీల్ గవాస్కర్ లాంటి వాళ్ళు వ్యాఖ్యానించడం జరిగింది. అందులో అసలు తప్పేమీ లేదని, తను రిటైర్ అవ్వచ్చు అంటూ రవిశాస్త్రి కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ మ్యాచ్కి దూరమైనంత మాత్రాన రిటైర్మెంట్ ప్రకటించాలన్న ఆలోచన నాకు లేదని, సుదీర్ఘ ఫార్మేట్కు దూరంగా నేను ఉండాలనుకోవటం లేదు, కానీ బ్యాట్తో పరుగులు చేయలేకపోతున్నాను, అందుకే ఈ మ్యాచ్కు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాను. నేను పరుగులు చేయడానికి 2 నెలలు పడుతుందా 3 నెలలు పడుతుందా అనేది తెలియదు, కానీ నేను గ్యారంటీ ఇవ్వలేను. అందుకని జట్టు ప్రయోజనాల కోసమే నేను కొంచెం బ్రేక్ తీసుకున్నాను. నేను ఇప్పటికీ చాలా క్రికెట్ చూశాను. ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ రోజువారీ జీవితంలో మార్పు ఉంటుంది. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు, అది నేను నమ్ముతాను. కానీ అదే సమయంలో నేను కూడా వాస్తవికంగా ఉండాలి. కామెంటరీ బాక్స్లో కూర్చున్న వ్యక్తులు లేదా ల్యాప్టాప్లో కథనాలు రాసేవారు నా జీవితం ఎలా సాగుతుందో నిర్ణయించలేరు. నేను సుదీర్ఘకాలంగా క్రికెట్ ఆడుతున్నాను. నేను ఎప్పుడు ఆడతాను, ఎప్పుడు కెప్టెన్గా ఉంటాను, ఎప్పుడు తప్పుకుంటాను అనే విషయాన్ని ఎవ్వరూ నిర్ణయించలేరు. నాకు కొంచెం బుర్రుంది, దానికి తెలివితేటలున్నాయి. పరిణితి కలిగిన వ్యక్తిని నేను, ఇద్దరు పిల్లల తండ్రి నేను. నాకు బుర్రుంది. నా జీవితంలో నాకేం కావాలో నాకు తెలుసు. ఇక దయచేసి నా రిటైర్మెంట్ గురించి ఎక్కువగా ఆలోచించకండి అంటూ చెప్పడం జరిగింది.